నమస్తే అందరికి. రీసెంట్ గా అయోధ్యలో రామ మందిరం కట్టిన విషయం అందరికీ తెలిసిందే. అక్కడ ప్రతిష్ఠించింది బాలరాముడి విగ్రహం. ఇప్పుడు అదే అయోధ్య రామ మందిరంలో ఫస్ట్ ఫ్లోర్ లో కోదండరాముడిని కూడా ప్రతిష్ఠించబోతున్నారు. ఆ కోదండరాముడికి సమర్పించబోయే ధనస్సును అయోధ్య తీసుకువెళ్లే మార్గంలో ఎన్నో గుళ్లలో ప్రత్యేక పూజలు చేయించి భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అందులో భాగంగా మన ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి గుళ్ళో శుక్రవారం నాడు సెప్టెంబర్ 6వ తారీఖు ప్రత్యేక పూజలు చేసి భక్తులకు దర్శనం కలిగించి ఈ కోదండరాముని ధనస్సు మొత్తంగా 14 కేజీలు ఉంటుంది. అందులో 13 కేజీలు వెండి, 1 కేజీ బంగారం. ఈ ధనస్సును చేయించి ఆ స్వామివారికి సమర్పించబోయే వారి మాటల్లోనే విందాం.
జై శ్రీరామ్. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి. నేను అయోధ్యలో ఉంటున్నా 6 సంవత్సరాల నుంచి. ఈ కోదండ 14 కిలోలతో తయారు చేయించి రాముల వారికి సమర్పిస్తున్నా. దేశవ్యాప్తంగా అన్ని పుణ్యక్షేత్రాలు పూజలు చేయించి స్వామివారికి సమర్పించాలన్న సంకల్పంతో ఈరోజు ఇక్కడ ద్రాక్షారామం రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకొని మొత్తం ఇక్కడి నుంచి బయలుదేరుతాను.
జై శ్రీరామ్. సబ్స్క్రైబ్ ద్రాక్షారం కుర్రోడు ఫర్ మోర్ వీడియోస్.